ఎలాంటి డిమాండ్లు పెట్టకుండా కొందరు రాస్తున్నారు congress కౌన్సిలర్ ఇంత అంత ఏమి లేదు. నేను చెప్తున్నా, నేను ఉగాది గిఫ్ట్ ఇస్తామంటే కూడా తీసుకోలేదు. అట్లా వాళ్ళు అందరికీ స్వచ్ఛంగా మాకు డెవలప్మెంట్ కావాలా, మాకు ఏం వద్దు. దానివల్ల నాకు నమ్మకం వచ్చేసింది, నేను ఇస్తే కూడా తీసుకోలేని వాళ్ళు ఇలా ప్రజాసేవ చేసి ఈ కరప్షన్ ఫ్రీ మున్సిపాలిటీ చేస్తారని నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. మీరు చైర్మన్ గారు రేపు మా పార్టీ నుంచి ఈయన రాజీనామా చేయంగానే వైస్ చైర్మన్ గా గౌరవ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో చైర్మన్ ఇందుప్రియ, వైస్ చైర్మన్ గా మన రవి గారి మిస్సెస్ ఉర్దుండ వనితకు డిక్లేర్ చేసినాం. ఒక నెలలో 15 దినాల్లో ఈమె రాజీనామా చేయంగానే అది డేట్ వస్తుంది. ఆల్రెడీ డిసిషన్ అయిపోయింది. వైస్ చైర్మన్ గా ఉర్దుండ వనితకు మన రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను డిక్లేర్ చేస్తున్నాను. రేపు ఎలక్షన్ లో ఆమెనే క్యాండిడేట్ ఉంటుంది, ఇంకెవరు క్యాండిడేట్ ఉండరు. దయచేసి నా కౌన్సిలర్స్ కూడా మరి అందరు సహకరించినారు. రవికి కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నా. ఫస్ట్ ఇనిషియేట్ చేసినాడు, సార్ అవినీతి బాగా పెరిగిపోతున్నది, నేను ఫైట్ చేస్తా, మనకి మెజారిటీ లేదు కదా అంటే వస్తారు సార్ పాప మన congress వాళ్ళు కానీ వాళ్ళందరికీ అని మరి బాగా కృషి చేసిన రవి గారికి కూడా పర్సనల్ గా నేను congress party తరఫు నుంచి రవికు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు వైస్ చైర్మన్ గా ఆమె సతీమణి వనితకు డిక్లేర్ చేస్తున్నాను.